సంబంధించి ఏదైతే ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా రాజముద్రతో ఇచ్చినటువంటి పట్టదారు పాస్బుక్లు మనకి ఆరు వేల మూడు వందల పాస్బుక్లు గతంలో వచ్చి ఉన్నాయి. ఆ పాస్బుక్లు కూడా మనం డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. ఆ పాస్బుక్లలో చిన్న చిన్న కరెక్షన్స్ వచ్చాయి. కులము, తర్వాత ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు, ఇటువంటి చిన్న కరెక్షన్స్ ఒక ఐదు వందల కరెక్షన్స్ వరకు వచ్చాయి. ఈ కరెక్షన్స్ను కూడా గవర్నమెంట్ వారు మనకి ఇప్పుడు ఆప్షన్ ఇచ్చి ఉన్నారు. ఈ కరెక్షన్స్ కూడా క్యారీ అవుట్ చేసి మళ్ళా వాళ్ళకి తిరిగి కొత్త పాస్బుక్లు జనరేట్ చేసి మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళకి గతంలో వచ్చిన పాస్బుక్లు ఏదైనా కరెక్షన్స్ ఉంటే మా విఆర్ఓలు మీ వద్దకు వస్తారు. విఆర్ఓల ద్వారా ఈ కరెక్షన్స్ అన్నీ కూడా మీరు క్యారీ అవుట్ చేసుకొని కొత్త పాస్బుక్లు మీకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా చెర్లోపాలెం విలేజ్ని మనం ఈ మంత్ సెలెక్ట్ చేసి చెర్లోపాలెంలో కూడా మనం టోటల్గా కలెక్షన్స్ అన్నీ కూడా క్యారీ అవుట్ చేశాము. వారందరికీ కూడా ఇప్పుడు నూతనంగా పాస్బుక్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. సంబంధించి ఏదైతే ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా రాజముద్రతో ఇచ్చినటువంటి పట్టదారు పాస్బుక్లు మనకి ఆరు వేల మూడు వందల పాస్బుక్లు గతంలో వచ్చి ఉన్నాయి. ఆ పాస్బుక్లు కూడా మనం డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. ఆ పాస్బుక్లలో చిన్న చిన్న కరెక్షన్స్ వచ్చాయి. కులము, తర్వాత ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు, ఇటువంటి చిన్న కరెక్షన్స్ ఒక ఐదు వందల కరెక్షన్స్ వరకు వచ్చాయి. ఈ కరెక్షన్స్ను కూడా గవర్నమెంట్ వారు మనకి ఇప్పుడు ఆప్షన్ ఇచ్చి ఉన్నారు. ఈ కరెక్షన్స్ కూడా క్యారీ అవుట్ చేసి మళ్ళా వాళ్ళకి తిరిగి కొత్త పాస్బుక్లు జనరేట్ చేసి మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళకి గతంలో వచ్చిన పాస్బుక్లు ఏదైనా కరెక్షన్స్ ఉంటే మా విఆర్ఓలు మీ వద్దకు వస్తారు. విఆర్ఓల ద్వారా ఈ కరెక్షన్స్ అన్నీ కూడా మీరు క్యారీ అవుట్ చేసుకొని కొత్త పాస్బుక్లు మీకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా చెర్లోపాలెం విలేజ్ని మనం ఈ మంత్ సెలెక్ట్ చేసి చెర్లోపాలెంలో కూడా మనం టోటల్గా కలెక్షన్స్ అన్నీ కూడా క్యారీ అవుట్ చేశాము. వారందరికీ కూడా ఇప్పుడు నూతనంగా పాస్బుక్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. సంబంధించి ఏదైతే ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా రాజముద్రతో ఇచ్చినటువంటి పట్టదారు పాస్బుక్లు మనకి ఆరు వేల మూడు వందల పాస్బుక్లు గతంలో వచ్చి ఉన్నాయి. ఆ పాస్బుక్లు కూడా మనం డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. ఆ పాస్బుక్లలో చిన్న చిన్న కరెక్షన్స్ వచ్చాయి. కులము, తర్వాత ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు ఇటువంటి చిన్న కరెక్షన్స్ ఒక ఐదు వందల కరెక్షన్స్ వరకు వచ్చాయి. ఈ కరెక్షన్స్ను కూడా గవర్నమెంట్ వారు మనకి ఇప్పుడు ఆప్షన్ ఇచ్చి ఉన్నారు. ఈ కరెక్షన్స్ కూడా క్యారీ అవుట్ చేసి మళ్ళా వాళ్ళకి తిరిగి కొత్త పాస్బుక్లు జనరేట్ చేసి మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళకి గతంలో వచ్చిన పాస్బుక్లు ఏదైనా కరెక్షన్స్ ఉంటే మా విఆర్ఓలు మీ వద్దకు వస్తారు. విఆర్ఓల ద్వారా ఈ కరెక్షన్స్ అన్నీ కూడా మీరు క్యారీ అవుట్ చేసుకొని కొత్త పాస్బుక్లు మీకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా చెర్లోపాలెం విలేజ్ని మనం ఈ మంత్ సెలెక్ట్ చేసి చెర్లోపాలెంలో కూడా మనం టోటల్గా కలెక్షన్స్ అన్నీ కూడా క్యారీ అవుట్ చేశాము. వారందరికీ కూడా ఇప్పుడు నూతనంగా పాస్బుక్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. సంబంధించి ఏదైతే ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా రాజముద్రతో ఇచ్చినటువంటి